కుమారుడు అనేటువంటి నా మీ అందరికీ వందనాలు చల్లిస్తూ ఉంటున్నాను ఈ రీతిగా మరి ఒకసారి ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్న బట్టి ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు వారిని నేను ఎంతగానో ఉంటున్నాను ఎందుకు ప్రార్థించాలి అని ఒకవేళ మనము ప్రశ్న వేసుకున్నట్లయితే దానికి జవాబుగా రోమేలకు రాసిన పత్రిక పదవధ్యాయం పదమూడవ వచనాన్ని మనము చదువుకుందాం ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును కాబట్టి రక్షణ పొందుటకు మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం నిత్య నరదాగ్ నుంచి నిత్య శిక్ష నుంచి తప్పించుకున్నటకు ఎవరైతే యేసు నామమున ప్రార్థన చేస్తారో వారు రక్షణ పొందెదరు అని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది రక్షణ పొందుటకు రక్షణ జీవితంలో ఎదుగుటకు కృపలో బలపరచబడుటకు మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం అపోయినటువంటి పౌలు గారు పరిచయంలో ముందుకు సాగుతున్నటువంటి సందర్భములో అనేకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం అపోస్త్రుల కార్యములు పదహారవ అధ్యాయము పద్నాలుగవ వర్షము మనము చదివినట్లయితే అక్కడ లూదియా అను దైవభక్తి గల ఒక స్త్రీ ఆ యొక్క వాక్యమును వినుచుండను పౌలు గారి యొక్క బోధను ఆ వాక్యమును ఎప్పుడైతే ప్రకటిస్తూ ఉన్నారో ఆ వాక్యమును ఆ యొక్క స్త్రీ వినినటువంటి సందర్భములో ప్రభువు ఆమె హృదయమును తెరచను గనుక పౌలు చెప్పిన మాట లక్ష్యముంచెను లక్ష్యముంచడమే కాకుండా ఆమెను ఆ యొక్క ఇంటి వారందరూను అనగా లుదియా లుదియా యొక్క కుటుంబస్తులందరూ కూడా ప్రభునందు విశ్వాసముంచి బా తీసుకున్నట్లుగా మనం అక్కడ పదిహేనవ వచనము చూస్తూ ఉన్నాం చూడండి రక్షణ పొందుటకు ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం అయితే ఎప్పుడైతే వాక్యాన్ని మరి బోధిస్తూ ఉన్నారో ఆ సమయంలో మరి రక్షణ పొందినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం అదే అధ్యాయం పద్దెనిమిదవ వచనములో వారు ప్రార్థన స్థలములకు వెళ్ళుతున్నటువంటి సందర్భంలో మరు పుతోను అను దయము పట్టినదై సోద చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదిస్తున్నటువంటి చిన్నది వారికి ఎదురుగా కనబడి ఉంటున్నది ఆ సమయంలో అక్కడ పద్దెనిమిది వచనం చదివినట్లయితే ఆమె ఇలాగూ అనేక దినములు చేయించుండేను గనుక పౌలు వ్యాఖ్యల పడి దాని వైపు తిరిగి నీవు ఈమెని వదిలిపోమని ఏసు క్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పను వెంటనే ఆమెను వదిలిపోయను ఏసు నామమును బట్టి ప్రార్థన చేయగా గదించగా ఆ యొక్క దయ్యము నుండి విడుదల పొందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం కాబట్టి ఏసు నామములు అనగా ప్రార్థన చేస్తామో తద్వారా అపవాది యొక్క ప్రభావం నుండి పీడితులకు ఏమవుతుందనగా విడుదల పొందుకుంటూ ఉంటారు తర్వాత అదే అధ్యాయంలో మనము చూచినట్లయితే ఇరవై ఐదవ వచనం ఇక్కడ మనము చూచినట్లయితే మరి ఇరవై ఐదవ వచనం చదువుకుందా అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి ఖైదీలు వినుచుండేది ఆ సమయంలో అకస్మాత్తుగా అక్కడ భూకంపము కలిగినట్లుగా మనం చూస్తున్నాం భూకంపము కలిగింది చెరసాల పునాదులు అదిరాయి తలుపులన్నీ తెరుచుకోబడి ఉంటున్నది అందరి బంధకములు ఊడిబడిను చూడండి ఎంత ఆశ్చర్యకరమైనటువంటి కార్యము అయితే ఆ యొక్క సమయమును చూసి ఆ యొక్క సందర్భములో ఆ జరిగినటువంటి సంఘటనను అక్కడ ఉన్నటువంటి చెరసాల అధికారి చూసి ఏమంటున్నాడనగా అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని అడిగినటువంటి సందర్భంలో వారు ఇస్తున్నటువంటి సెలవిస్తున్నటువంటి మాట అందుకు వారు ప్రభు అయినటువంటి క్రీస్తు అందు అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని వారికి బోధించినటువంటి సందర్భంలో వారు చూడండి ముప్పై మూడవ వచనంలో అతడును అతని ఇంటి వారందరూ బాక్తి పొందినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం అనేకులు వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు అనేకులు స్వార్థను ప్రకటిస్తూ ఉంటారు ప్రకటిస్తున్నటువంటి సందర్భంలో వారి వెనక అనేకులు ప్రార్థన చేస్తూ ఉంటారు ఎప్పుడైతే ప్రార్థనతో సిద్ధపాటుతో కనిపెడుతూ ప్రార్థనలో ముందుకు సాగుతూ ఉంటామో అనేకులు వారి యొక్క హృదయాలను ప్రభువుకు ప్రతిష్టత చేసుకుంటారు కాబట్టి అనేకులు ప్రభువును విశ్వసించాలి అనంటే ఎంతో ప్రార్థన ప్రాముఖ్యమై ఉంటున్నది ఎంతో ప్రార్థన చేయవలసినటువంటి వారిమై అయింటున్నాం నేను చాలా సార్లు గమనించి ఉంటున్నాను కొందరు ప్రసంగము చేస్తూ ఉంటారు పరిచర్య చేస్తూ ఉంటారు వారికి సపోర్ట్ గా కొందరు ఏం చేస్తూ ఉంటారు అని అనగా అయ్యగారు మీరు మీ నిమిత్తము మేము ఏం చేస్తాము ప్రార్థన చేస్తాము సో అరితిగా అనేకులు ప్రార్థన చేయట ద్వారా సంఘము బలపరచబడుతుంది ఒక్కొక్కసారి మరి సంఘ కాపరులు మన వ్యక్తిగత జీవితాలను బట్టి కుటుంబాలను బట్టి వారు ఏం చేస్తుంటారు ప్రార్థన చేస్తుంటారు తద్వారా మనము బలపరచబడతాం తద్వారా అనేకులు క్రీస్తులోనికి ఆకర్షింపబడుతూ ఉంటారు తిమోతికు రాసినటువంటి మరి మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో మనము చూచినట్లయితే మూడవ వచనము ఇది మంచిది మన రక్షకుడు నగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది నాలుగవ వచనము ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగినటువంటి వారే ఉండాలని ఆయన ఇచ్చగలిగి ఉన్నాడు ఏవోకరు నశించుట ఆయనకు ఇష్టము లేదు కాబట్టి దేవుని విడులారా అందరూ రక్షణ పొందుటకు అందరూ మారు మనస్సు పొందుటకు అందరూ నిజ దేవుణ్ణి తెలుసుకున్నటకు గ్రహించుటకు మనవంతుగా వ్యక్తిగతంగా కుటుంబాలముగా సంఘముగా మనమందరము కూడా ప్రార్థన చేయవలసినటువంటి వారమంటున్నాము అది మన యొక్క బాధ్యత ఆ రీతిగా మరి ఎందరైతే నశిస్తున్నారో నిజదేవుని ఈ లోకంలో వారు జీవిస్తున్నారో సాతాని యొక్క ఆ యొక్క కబందీలయించున్నారో వారందరి నిమిత్తము ప్రార్థన చేద్దాం తప్పక దేవుడు వారి బంధకములను తెంచి మరి వారి యొక్క మనోనేత్రములను వెలిగింపజేసి తద్వారా క్రీస్తును అంగీకరించేటట్లుగా ప్రార్థన చేద్దాం అట్టి కృపతో దేవుడు మనలను నింపునుగాక ప్రభు మీ కొద్దినాలు స్తోత్రాలు సుతులు చెల్లిస్తుంటున్నా నీ నామమున ప్రభా ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి రక్షింపబడతారని ప్రభా వాక్యం సెలవిస్తున్నది నీ లేఖన భాగములు అనేకులు ప్రభా నిన్ను గూర్చినటువంటి మాటలు వార్తలు విన్నారు చూచారు నాయన ప్రభా వారందరూ కూడా వారి యొక్క జీవితాలను ప్రభా ప్రతిష్టత మీ నిమిత్తము ప్రతిష్టత చేసుకున్నట్లుగా హృదయాలలో ప్రభా మిమ్మను ప్రతిష్టత చేసుకున్నట్లుగా చూస్తున్నాం ప్రభా నిన్ను నమ్మనటువంటి బిడ్డలు నిన్ను గుర్తెలగినటువంటి బిడ్డలు నిన్ను తృణీకరిస్తున్నటువంటి వారు అనేక మీ లోకంలో ఉంటుండగా తండ్రి ప్రభా వారిని ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం వారి నిమిత్తము నాయన ప్రభా ప్రార్థించేటట్లుగా మమ్మల్ని అందరినీ బలపరచమని ప్రార్థిస్తుంటున్నాం తద్వారా నీ యొక్క రాజ్యంలోనికి ప్రభ వారు చేర్చబడుటకు నీవే నిజమైనటువంటి దేవుడైన గుర్తెనికి నాయన ప్రభా ఆ రీతిగా వారి యొక్క హృదయాలు ప్ర నీలో ప్రతిష్టత చేసుకున్నటకు నీ కృపను వారిడలో కుమ్మరించగలరని నదుల ఏసునామని అడిగి వేడుకు నుంచి నామ తండ్రి ఆమెను ప్రభు అయినటువంటి ఏసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ నీ తోడైండునిగా